ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. మనం జీవిత పాఠశాల అనే ఈ అంశంలో ఆదికాండం 37వ అధ్యాయం దగ్గర ఉన్నాం. అందులో ఒక మాటను మనం చదువుకుందాం. దయచేసి 37వ అధ్యాయంలో 19వ వచనం, వారు ఇదిగో ఈ కలలు కనువాడు వచ్చుచున్నాడు. 20వ వచనం, వీణ్ణి చంపి ఇక్కడున్న గుంటలో పారవేసి దుష్టమృగము వీణ్ణి తినివేసినని చెప్పుదాము. అప్పుడు వీని కలలేమగునో చూతము రండని ఒకనితో ఒకను మాట్లాడుకుని. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన గొప్ప దేవ, మీరు మీ కార్యాలు మా కనులకు ఆశ్చర్యాలు. ప్రస్తుతానికి అవి బాధను కలిగిస్తున్నా భవిష్యత్తులో సమాధానం అనే ఫలాన్ని ఇస్తాయని నమ్ముతున్నాం. చాలినంతటి కృప చూపించే మీరు మా జీవితాల్లో మౌనంగా ఉన్నట్టు కనిపించినా దాని వెనుక మీ సంకల్పం ఉన్నదనే సత్యాన్ని ప్రతి ఒక్కరూ అంగీకరించడానికి సాయపడండి. ఈ కార్యక్రమాన్ని మీ నామ మహిమ కొరకు మీరు జరిగిస్తున్నారు. కృతజ్ఞత చెల్లిస్తున్నాను. ఎంతోమంది ఈ కార్యక్రమం కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు మెలకువగా ఉండి ఈ వాక్యం కొరకు ఎదురు చూస్తున్నవారు, ఆశగొన్న వారి ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు కదా నాయన. ఆకలిగొన్న వారికి మంచి పదార్థములను ఇచ్చేటువంటి దేవుడు కదా. కృప చూపించమని, నీ దాసును మరుగు చేయమని, మా సమయాన్ని దీవెనగా మార్చి మీ నామ మహిమ కొరకై ఈ కార్యక్రమాన్ని దీవెనగా మార్చండని దయచేసి దయచేసి ఎవరి కుటుంబాల్లో దుఃఖముందో వారిని ఓదార్చండి. ఎవరు వేదనల గుండా వెడుతున్నారో వారిని ఆదరించండి, బలపరచండి. ఇంకా మారు మనసు పొందని వారు మారు మనసు పొందడం కోసం వారి అంతరంగాల్లో మీ ఆత్మకార్యం జరిగించండి. ప్రతి విధమైన విరోధ భావాన్ని కొట్టివేయమని, కృప చూపమని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యోసేపుకు వాళ్ళ అన్నలు పెట్టిన పేరు కలలు కనువాడు. కలలు కనువాడు అనగానే అతని గురించి చాలా తక్కువ అభిప్రాయం, చులకనైన అభిప్రాయం సహజంగా కలుగుతుంది. ఆలోచించండి. మా చిన్నతనంలో ఓ మాస్టర్ పాఠం చెప్తూ చెప్తూ ఓ కలలు కనకండి అనేవాడు ఆయన. కలలు కనకండి అని, పగటి కలలు అసలు కనకండి అనేవాడు. ఆ మాటలు చెప్తూ చెప్తూ ఓ మాట అన్నాడు ఆయన. ఒక కుర్రాడు కుండల వ్యాపారం దగ్గర ఉన్నాడు, కూర్చున్నాడు. అతను ఆలోచిస్తూ, ఈ కుండలు నమ్ముతాను, ఈ కుండలు నమ్మి ఒక గేదెను కొంటాను, గేదెను కొని అప్పుడు నా భార్యతో నేను అంటాను, ఈ పాలు మొదటి పాలు ఎవరికిస్తావు, మా అమ్మక మీ అమ్మక అని అడుగుతాను. అది ఎలాగో మా అమ్మకే అంటది, కర్ర తీసుకుని నేను దాన్ని చితకొట్టేస్తాను అని వాడు కళ్ళు మూసుకునే ఉన్నాడు. ముందున్న కుండలను పగలగొట్టాడు అని ఆ మాస్టర్ చెప్పారు. వాడికి పెళ్ళి కాలేదు, భార్య రాలేదు, దీన్ని అమ్మలేదు, గేదెను కొనలేదు అని పక్కపక్క నవ్వాడు ఆయన. సహజంగానే కేవలం ఒట్టి కలలు కనడం వేరు, దేవుని సంకల్పంలో ఉండి దేవుని చిత్తం మేర జీవితం కొరకే ఒక సదుద్దేశాన్ని కలిగి ఉండడం వేరు. ఆలోచించండి. ఇతనికి వారు పెట్టిన పేరు కలలు కనేవాడు అని. వాస్తవానికి యోసేపుకు ఈ మాట ఎంతవరకు సరిపోతుంది? అతడు ఫలించటి కొమ్మ కదూ. ఫలించటి కొమ్మ అయినటువంటి యోసేపు ఈ రోజున అన్నల చేత ఎగతాళి చేయబడినవాడు, తక్కువ చేయబడినవాడు, కలలు కనేవాడు అని ఒక తక్కువ అభిప్రాయం కలిగిన పదాన్ని వారు వాడారు. ఆలోచించేద్దాం. వీరికి అతనిలో శ్రేష్టతలేమి కనిపించలేదు. మన ఇంటిలో మనతోనే ఉన్న మన తోటివారు, మన అన్నదమ్ములు కానివ్వండి, అక్క చెల్లెళ్ళు కానివ్వండి, మనకు చెందిన వారిని గురించిన మన అభిప్రాయాలు చాలా చులకనగా ఉండొచ్చు. కానీ రేపటి భవిష్యత్తులో వారు ఏ స్థాయిలో ఉండబోతున్నారో మనకు అర్థం కాదు. దూరం నుండి అతన్ని చూడగానే ఈ కలలు కనేవాడు వస్తున్నాడు, వీడిని చంపేసి గోతులో పాతిపెట్టేద్దాం, వీని కలలు ఏమవుతాయో చూద్దాం అన్నారు. తాను ఇంటిని సంరక్షించేవానిగాను ప్రపంచాన్ని సంరక్షించేవానిగాను ఉండాలి అనే ఆ కలల భావాన్ని వారు అపార్థం చేసుకున్నారు. భవిష్యత్తులో తాము అతని దగ్గరికి వెళ్ళవలసి వస్తుందనే సత్యాన్ని కూడా మర్చిపోయారు. ఈ రోజున ఎవరిని ఈసడించుకుంటున్నారో, ఈ రోజున ఎవరిని తక్కువ చేస్తున్నారో, ఈ రోజున ఎవరిని కించపరుస్తున్నారో రేపటి దినాన్న వారి అవసరం తప్పకుండా వస్తుంది. వచ్చినప్పుడు సిగ్గుతో తల వంచుకోవలసిన అవసరం మనకే రావచ్చు. కాబట్టి ఒక మాట, ఎవరిని ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడకండి, ఎవరిని చులకనగా చూడకండి. మీరు ఇవాళ చులకనగా చూసిన వ్యక్తి రేపు సింహాసనాసీనుడే కనపడవచ్చు. ఇవాళ తక్కువ చేయబడిన వ్యక్తి రేపు ప్రముఖుడు కావచ్చు. ఇక్కడ నా మనసు ఇలా అనిపించింది, మరి అన్నలు అతని ఉద్దేశాన్ని నిర్మూలనం చేయాలనుకున్నారు, తుడిచిపెట్టేయాలనుకున్నారు. కానీ పరలోకం ఏమనుకుంది? ఇది నిజంగా ఆశ్చర్యం. ఎందుకో ఈ వచనాలు చదివినప్పుడల్లా కొంత భయం వస్తుంది, కొద్దిపాటి ఆందోళన కూడా మనసుకు వస్తుంది. అది నేను మీకు చూపిస్తాను, దయచేసి మీరు నాతో పాటు రండి. 105వ కీర్తన. 105వ కీర్తనలో యోసేపును గురించి మాట్లాడుతున్నారు. 105వ కీర్తన 17వ వచనం నుంచి, జీవనాధారమైన ధాన్యమంతయు కొట్టివేసెను, వారికంటే ముందుగా ఆయన ఒకని పంపెను, యోసేపు దాసుడుగా అమ్మబడెను, వారు సంకెళ్ల చేత అతని కాళ్ళు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను, అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతని పరిశోధించుచూ ఉండెను. ఇది ఎందుకో అర్థం కానిదిగాను మనసుకు ప్రశ్నార్థకంగాను కనిపించే వచనం. దీనికి చాలా వ్యాఖ్యానాలు ఉంటే ఉండొచ్చు, కానీ ఒక లేమెన్గా నేను ఆలోచించిన ఆలోచన ఏమిటి అంటే, అన్నదమ్ములు అతని భవిష్యత్తు కొరకై అతడు ఆశించిన దాన్ని, అతడు ఉద్దేశించిన దాన్ని, అతడు చెప్పిన దాన్ని ఇప్పుడే భూస్థాపితం చేయాలని ఆలోచించారు. కానీ ఆ ప్రక్కనే దేవుడున్నాడు. ఆయన అతనిని పరిశోధిస్తూ ఉన్నాడు అనే మాట. అంటే ప్రభువు అతన్ని పరీక్షిస్తూ ఉన్నాడు. అతను చెప్పింది నెరవేరే వరకు యెహోవాకు అతన్ని పరిశోధించుచుండెను అనే మాట. ఇప్పుడు ఒక చోట మనం ఆగి దూరంగా అన్నదమ్ములు ఆ తమ్ముని అవమానించిన తీరును గుర్తు చేసుకోండి, అతన్ని బాధపెట్టిన తీరును గుర్తు చేసుకోండి. ఆ ప్రక్కనే ఎవరున్నారు? మనం జరిగిన చరిత్రను చూస్తున్నాం. ఆ చరిత్రలో ఆ ప్రక్కనే నాన్న లేడు, ఇంకెవరూ లేరు, కానీ ప్రభు ఉన్నాడు. ప్రభు ఉండి ఎందుకు ఆయన మౌనంగా ఉన్నాడు? ఎందుకు ఆయన వారికంటే నీతిమంతుడు యోసేపు, వారికంటే శ్రేష్ఠుడు యోసేపు. మనం ఒక వ్యక్తి మీద నిందలు వేసినంత మాత్రాన ఆ వ్యక్తి వ్యక్తిత్వం చెడ్డదైపోదు. పరలోక దృష్టిలో అతను ఎలా ఉన్నాడో నువ్వెలా ఉన్నాడో చూసుకుంటే అప్పుడు నీకు అర్థమవుతుంది. పరలోక దృష్టితో మనం మనుషులను చూడం, మన దృష్టితో మనం చూసి మనం నీతిమంతులం, ఎదుటివాడు చెడ్డవాడు అనుకుంటాం. పొరపాటుది. యోసేపులో వారికి కనిపించిన చెడు ఏమిటి?
అతను నేను రేపు ఇలా ఉంటాను, ఇలా ఉండబోతున్నాను అని కలలకు భావం చెప్పాడు. కలలు చెప్పాడు, భావాన్ని వాళ్లే ఊహించుకున్నారు. ఇతనుకున్న భావం వేరు, వాళ్ళు కూడా అదే భావానికి వచ్చుండొచ్చు, కానీ మమ్మల్ని ఏళ్తాడా, ఇవన్నీ ఉన్నాయి. ఒక క్షణం నిదానించి ఆలోచిస్తే దేవుడు చూస్తూ ఊరుకున్నట్టు, పట్టింపు లేనట్టు కనిపిస్తాడు. కానీ ఆయన నిశ్శబ్దంగా చేసే కార్యాలు మన జ్ఞానానికి అందవు, మన ఊహ దాన్ని గుర్తించలేదు. కానీ ఆ పరిస్థితుల్లో అవమానించబడుతున్న వ్యక్తి అంతరంగం, బాధపడుతున్న వ్యక్తి అంతరంగం, తోటివారి చేత హీనపరచబడుతున్న వ్యక్తి అంతరంగం ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచించేయండి. ఒకసారి ఆలోచించండి. ఒకసారి మీరు 146వ కీర్తన వద్దకు రండి దయచేసి. 146వ కీర్తన. 146వ కీర్తనలో 6వ వచనం నుండి, ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు, ఆయన ఎన్నడూనూ మాట తప్పనివాడు. బాధపరచుబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలిగొనిన వారికి ఆహారము దయచేయును. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. యెహోవా గ్రుడ్డివారి కనులు తెరవచేయువాడు. యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు. యెహోవా పరదేశులను కాపాడువాడు. ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. భక్తిహీనుల మార్గము ఆయన వంకర మార్గముగా చేయును, ఆయన నిరంతరము ఏలును. ఈ మాటల్లో దేవుడు ఆయన గుణలక్షణాలు. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును. ఎవరి చేత బాధను అనుభవిస్తూ దుఃఖం చేత నిలబడున్నాడో అతని అంతరంగం దేవుని మీదకి మళ్ళదు. సాయం చేయమని అన్నదమ్ముల వైపుకే మళ్ళుతుంది. వాళ్ళనే బ్రతిమాలటానికి ప్రయత్నం చేస్తాడు. అయితే ఆలోచించండి, ఇప్పుడు ప్రక్కనే నిశ్శబ్దంగా చూస్తూ ఉన్నవాడు మౌనంగా ఉన్నాడా, పట్టింపు లేనివాడుగా ఉన్నాడంటే లేదు. చూడండి, 37వ అధ్యాయంలో ఆదికాండంలో 21వ వచనం, రూబేను ఆ మాట విని మనము వానిని చంపరాదని చెప్పి వారి చేతుల్లో పడకుండా అతన్ని విడిపించెను. ఇది నిజంగా ఆశ్చర్యకరమైన సంగతి. అన్న రూబేను వారందరికీ మధ్య నిలబడడం పడ్డాడు. రూబేను మీద వారికి సదాభిప్రాయం లేదు.
రూబేను మీద తండ్రికి మంచి అభిప్రాయం లేదు. అలాంటి వ్యక్తిని దేవుడు అకస్మాత్తుగా వాడుకున్నాడు. అంటే దేవుని ఉనికి కొన్నిసార్లు ఎవరి ద్వారానైనా మనకు సహాయం చేయించగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగింది. నిస్సహాయంగా నిలబడినవాడు చంపాలని వారు అనుకున్నప్పుడు వారికిని యోసేపుకి మధ్య వచ్చి రూబేను నిలబడ్డాడు. రూబేను నిలబడి చంపడానికి వీల్లేదు అన్నాడు. చంపితే నేను ఊరుకోను అన్నాడు. మరి ఎవరు రూబేన్ని ప్రేరేపించింది? ఎవరు రూబేను మనసులో యోసేపును చంపకుండా ఆపడానికి ప్రయత్నం చేయించింది? వారి చేతుల్లో పడకుండా అతను విడిపించెను అన్నప్పుడు ఏం జరిగి ఉండాలి చెప్పండి? అక్కడ 10 మంది ఉన్నారు. 10 మందిలో 9 మంది చేతులు, అంటే 18 చేతుల్ని 2 చేతులు అడ్డం పెట్టి ఆపిన రూబేను కనిపిస్తాడు. అతడు దేవుని సాధనమయ్యాడు. దేవుడు తన సంకల్పాన్ని నెరవేర్చడానికి ఎవరినైనా వాడుకోవచ్చు, ఎవరినైనా వాడుకోగలడు. ఆయన సమర్థుడు ఆయన. అయితే ఇప్పుడు యోసేపు మనసు ఎలా ఉండుంటుంది? ఎలా ఆలోచిస్తుంటాడు? ఏమిటి, నేను వాళ్ళ క్షేమాన్ని చూడడానికి కనుక్కోవడానికే కదా వచ్చాను, నా మీద వీరింత పగబట్టి ఇంత కక్షతో ఇంత పనిచేస్తున్నారే, నన్ను చంపేస్తారా? రూబేన్ అడ్డం పడ్డాడు, రూబేన్ అన్న అడ్డం పడ్డాడు. అవును, ఇప్పుడు ఏం జరగబోతుంది? అయిపోయింద పరిస్థితి? అవలా, ఇంకా ముందుంది. ఇంకా వారు చేయవలసింది, చేద్దామని ఆలోచించింది చాలానే ఉంది. వారి ఆలోచనను దేవుడు నిరర్ధకం చేసేవాడుగా ఉంటాడు. ఆయన అడ్డుకుంటాడు. వారు తమ పగ సాధించడానికి ఏం చేయడానికైనా సిద్ధమే. అయితే వారు పగ సాధిస్తున్నప్పుడు అప్పటికి దుఃఖం ఉంటుంది, వేదన ఉంటుంది, అవమానం ఉంటుంది, తట్టుకోలేనంత బాధ ఉంటుంది. కానీ గుర్తుపెట్టుకోండి, ఈ పరిస్థితుల నడుమ ఉన్న వ్యక్తి అంతరంగం ఎవరి మీద ఉంటే ఆదరణ, ఎవరి వైపు చూస్తే ఓదార్పు, ఎవరి వైపు చూస్తే నెమ్మది కలుగుతుందో నేను మీతో ఓ మాట చెప్తాను. దయచేసి మీరు నాతో పాటు యోబు గ్రంథం దగ్గరికి రండి. యోబు గ్రంథం దయచేసి 23వ అధ్యాయం, 23వ అధ్యాయంలో ఇలా రాశాడు. 23వ అధ్యాయం 8వ వచనం, నేను తూర్పు దిశకు వెళ్ళినను ఆయన అచ్చట లేడు, పడమటి దిశకు వెళ్ళినను ఆయన కనబడటలేదు, ఆయన పనులు జరిగించు ఉత్తర దిశకు పోయినను ఆయన నాకు కానవచ్చుటలేదు, దక్షిణ దిశకు ఆయన ముఖము తిప్పుకొని ఉన్నాడు, నేను ఆయన్ను కనుగొనలేను. దేవుని వైపు కళ్ళెత్తి చూస్తే పరలోకం ప్రభు తన ముఖాన్ని ప్రక్కకు తిప్పుకున్నట్టు అనిపించింది. తాను పొందిన నష్టం, తాను పడుతున్న బాధ, తన అనారోగ్యం, తన ఇంటివారి అవమానం, తన ఇంటివారు చేస్తున్నటువంటి విమర్శ, తన చుట్టూ ఉన్న తన స్నేహితులు గాయపరుస్తున్న గాయాలు, ఊరంతా చేస్తున్న ఎగతాళి, ఈ మధ్యలో నిలిచిన యోబు గారు దేవుని వంక చూస్తే ఆయన కనిపించరా. ఆయన ముఖాన్ని చాటు చేసుకున్నట్టు అనిపించింది. అవమానానికి అప్పగించి మౌనంగా ఉన్నట్టు అనిపించింది. కానీ యోబు గారిలో ఉన్న గొప్ప సంగతి ఏమిటి అంటే, అతని విశ్వాసం చనిపోలా, దేవుని ఎడల అతని నమ్మకం వీగిపోలా. ఆలోచించండి. అతను ఇలా అన్నాడు 10వ వచనంలో, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. నన్ను వీళ్ళందరూ అవమానానికి గురి చేస్తున్నా నేను ఏ మార్గం గుండా ప్రయాణం చేస్తున్నానో నాకు తెలియటం లేదు, కానీ నేను వెళ్ళే మార్గం, ఆ మార్గంలో ఏమేమి ఉంటాయో, తుదకు నేను ఎక్కడ తేల్తానో మాత్రం ఆయనకు తెలుసు. ఆయనకే నా మార్గాన్ని నేను అప్పగించుకున్నాను, ఆయనకు తెలుసు నా మార్గం. అయితే ఒక మాట, నేను ఒక మాట చెప్పగలను. ఇవన్నీ ఏం చేస్తాయంటే నన్ను శుద్ధ సువర్ణంగా మారుస్తాయి. అంటే నాలో ఉన్న మలినాలను తీసేసి నన్ను స్వచ్ఛమైన బంగారంగా చేయడం కోసమే ఆయన ఈ పరిస్థితులన్నింటి కూడా నడిపించుకుంటూ వెడుతున్నాడు అని యోబు గారు అన్నారు. యోసేపు గారు ఇప్పుడు అన్నల చేతి నుండి తప్పించబడినా వాళ్ళు ఊరుకున్నారా? ఊరుకోలా. ఏం జరిగింది అప్పుడు? 22వ వచనంలో ఎట్లనగా రూబేను అతని తండ్రికి అతన్ని అప్పగించుటకై వారి చేతుల్లో పడకుండా అతన్ని విడిపింప తలచి రక్తము చిందింపకుడి, అతనికి హాని ఏమీ చేయక అడవిలోనున్న ఈ గుంటలో అతని పడద్రోయుడని వారితో చెప్పెను.
ఇక్కడ మధ్యలో రూబేను వాళ్ళకి బాధ కలగకూడదు, యోసేపు చనిపోకూడదు, అందుకని మధ్య మార్గం ఒకటి చెప్పాడు. ఈ గుంటలో తోయండి, మీ కోపం చల్లారుతుందని. అప్పుడు వాళ్ళు యోసేపు అంగీని, అతను తొడుక్కునున్న విచిత్రమైన అంగీని తీసేసి అతని పట్టుకుని ఆ గుంటలో పడద్రోసిరి. గుంటలో పడద్రోసిరి. సరిగ్గా ఇక్కడ నాకు అనిపిస్తుంది ప్రభు జ్ఞాపకానికి వస్తాడు. ఆయన తన వారి వద్దకు వచ్చాడు, కానీ వారు ఆయన్ని అంగీకరించలేదు అని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో రాయబడిన మాట. ఆయన వచ్చి వారి మధ్య మంచి చేశాడు. ఆయన సంచరిస్తూ మేలు చేసిన వాడుగానే ఉన్నాడు. కానీ మేలు చేసిన ఆయనను వారు అవమానించారు, పై వస్త్రాన్ని తీసేశారు, ఆయన్ని అన్యాయంగా తీర్పు తీర్చారు, ఆయన్ని చంపడానికి సిలువ వేయమని అరిచారు. వాస్తవానికి ఆయన మార్గంలో గుండా ఇష్టపూర్వకంగా వెళ్ళాడు. మనకు ప్రభువుకి ఉన్న వ్యత్యాసం అది. ఆయన నిర్దేశించిన మార్గంలో ఇష్టపూర్వకంగా విధేయతతో ప్రయాణం చేశాడు. యోసేపైనా మీరైనా నేనైనా ఇష్టపూర్వకంగా ప్రయాణం చేయం, బాధపడతాం. మనం దేహంలోనే ఉన్నాం, కానీ దేవుని సంకల్పాలు మనకు అర్థం కావు గనుక మనం తిరగబడేవారంగా ఉంటాం. ఆయనైతే నీ చిత్తమే అని చెప్పి సంపూర్ణంగా అప్పగించుకున్నవాడై సిలువలో తన రక్తాన్ని చిందించి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచి ఎవరు తన్ను అవమానించారు, ఎవరు తన్ను గాయపరిచారు, ఎవరు బాధ పెట్టారు, ఎవరు తన మీద లేనిపోయినవి చెప్పారో అలాంటి వారందరికీ క్షమాపణ సిద్ధపరిచిన ప్రేమ కలిగిన దేవుడు ఆయన. నేడున్న పరిస్థితుల నడుమ ప్రభువుని అంగీకరించి ఆయన మీద ఆనుకుని పూర్ణ శాంతి గలవానిగా కాపాడబడ్డానికి దేవుని కృపను కోరుకుందాం. తల్ల ఉంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడైన గొప్ప దేవ, విన్న మాటల మేర ప్రియుల అంతరంగాలను మీరు ఓదార్చండి, ఆదరించండి, బలపరచండి, ధైర్యపరచండి, త్రాణ పుట్టించండి, చేపట్టుకుని మీరే నడిపించండి. ముందున్న సమయం వెలుగుందని, ముందున్న సమయం శ్రేష్టమైన మీ ఉద్దేశాలు నెరవేర్చబడే సమయం అని గుర్తించిన వారై నేటి దుఃఖాన్ని ఓర్చుకోవడానికి సాయపడమని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.